Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాల సమయం దేవుని యొక్క వాగ్దానం ధ్యానించుకుందాము. కీర్తనలు 20వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుకుందాం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అని ఇక్కడ భక్తుడైన దావీదు పలుకుతున్నారండి. అవునండి, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవునికి సమస్తము సాధ్యము. ఆయన సర్వశక్తిమంతుడైన దేవుడు. మన ఆలోచనలు, మన కోరికలు అన్నీ దేవుడికి తెలుసండి. ఈ యొక్క నూతన సంవత్సరం 2025, ఈ నూతన సంవత్సరంలో మీకున్న కోరికలు ఏమిటి, మీ ఆలోచనలు ఏమిటి, ఇవన్నీ మీరు దేవుని ఎదుట పెట్టండి. దేవుడు మీ కోరికలను తీరుస్తాడు. మీ ఆలోచన ఆయన ఎరిగి మీకు చక్కని ఆలోచన చెప్పి చక్కగా మిమ్మల్ని సరైన మార్గంలో దేవుడు నడిపిస్తాడండి. దావీదు గారు రాసినటువంటి మాటలు ఇవి. దావీదు గారు చెప్తున్న మాటలు. ఎందుకంటే దేవుడు దావీదు గారిని నా హృదయానుసారుడు అన్నారు. దేవుడు ఎంత ప్రేమ కలిగిన దేవుడో, ఎంత గొప్ప దేవుడో దావీదుకు తెలుసు. దావీదు దేవుని గూర్చిన జ్ఞానాన్ని హృదయమందు ఆనందిస్తూ చెప్తున్న మాట అన్నమాట. ఈ రోజున మీకు ఏ కోరికలు ఉన్నాయో, మీ ఆలోచనలు ఏంటో మనుషులకు చెప్పుకునే కన్నా దేవునికి చెప్పుకుంటే దేవుడు మీకు చక్కని ఆలోచన చెప్పి నడిపిస్తారు. దేవుడు మనిషి కోరికలను తీరుస్తారండి. ఎందుకంటే ప్రేమ కలిగిన తండ్రి తన రూపంలో మనిషిని సృష్టించారు. కాబట్టి దేవుడికి ఎప్పుడూ కూడా మనిషి బాగుండాలి, మనిషి ఆరోగ్యంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అన్నదే ఆయన ఉద్దేశం. దుఃఖము, వేదన, కృంగుదల, నశించిపోవుట అంటే దేవునికి ఇష్టం లేదు. మనం జీవించి ఉండాలి, మనం నిత్యము జీవించి ఉండాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. నిత్యము జీవించి ఆయన ఇచ్చు బహుమానాలను మనం పొందుకోవాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం అండి. మరి అలనాడు ఏదైనా తోటలో హవ్వమ్మ మోసపోయింది. హవ్వమ్మలో ఉన్న కోరికను బట్టి ఆ కోరికను నెరవేర్చుకోవడానికి దేవుణ్ణి అడగడం మానేసి సాతాను చెప్పిన మాట విని ఆ కోరికను నెరవేర్చుకోవాలి, ఆ జీవవృక్ష ఫలం తినాలి అన్న కోరిక హవ్వమ్మలో బలంగా ఉంది కాబట్టే అపవాది మోసపుచ్చినప్పుడు ఆ యొక్క ఫలాన్ని తినేసి దేవుని ఆజ్ఞను మీరింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజున ఎన్నో కోరికలు, ఎన్నో ఆశలు మనిషికి ఉంటాయి. అయితే దేవుని చిత్తం ఏమిటో తెలుసుకోవాలి, దేవునికి ప్రార్థన చేసుకోవాలి. మన కోరికలు, మన తలంపులు అన్నీ దేవుని ఎదుట పెట్టాలి. నేనైతే అనుకుంటాను, అలనాడు హవ్వమ్మ దేవుణ్ణి అడిగి ఉంటే, నాకు జీవవృక్ష ఫలం తినాలని ఉంది ప్రభువా, నాకు అది ఇస్తావా అని దేవుణ్ణి అడుగుంటే దేవుడు తప్పకుండా ఇచ్చేవాడేమో. కానీ తన కోరికను దేవుడికి చెప్పుకోకుండా తన కోరికను మనసులోనే దాచుకుని అపవాది వేసిన వలలో చిక్కుకుని ఆకర్షణలో పడి తను దేవుని చిత్తాన్ని గ్రహించకుండా తను ఆ ఫలాన్ని తిని దేవుడిచ్చు శాశ్వత ఆశీర్వాదాలను పోగొట్టుకుందనమాట. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనిషి ఆనందంగా ఉండడమే దేవునికి ఎంతో ఇష్టం. కాబట్టి దేవుడు మనిషి యొక్క కోరికలను ఆయన తీరుస్తాడు. కాబట్టి ఈరోజు మన కోరికలేంటో, మన ఆలోచనలు ఏమిటో అవన్నీ దేవుని ఎదుట పెట్టినప్పుడు మీ కోరిక సరైనదా కాదా, మీరు తీసుకున్న నిర్ణయం సరైనదా కాదా అన్న ఆలోచన దేవుడు మీకు చెప్పి చక్కని నిర్ణయం తీసుకుని చక్కగా ఆయన యొక్క మార్గంలో నడుచుకుని ఆయన మేలులు పొందుకునే కృపను దేవుడు ఇస్తాడండి. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి మీ కోరికలు, మీ ఆలోచనలు ఇవన్నీ మీరు దేవుని దగ్గర పెట్టినప్పుడు అవన్నీ దేవుడు సఫలపరుస్తాడు, మీ కోరికలను తీరుస్తాడండి. అంత గొప్ప దేవుడు. నమ్మండి. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానాన్ని బట్టి బలపడ్డారు కదా. మీ కోరికలన్నీ దేవునికి చెప్పుకోండి, ఎవ్వరికి చెప్పుకోకండి. మీ ఆశలు ఏమిటో, మీ కోరికలు ఏమిటో దేవునికి చెప్పుకోండి. దేవుడు ఎలా నడిపిస్తాడో దేవుని చిత్త ప్రకారం నెమ్మదితో ఉండి ఏదైనా దేవుని కృపే అని నమ్మి, ఏదైనా మన మంచికే అని నమ్మి మీరు దేవుని మార్గాలు నడుచుకున్నట్లయితే దేవుడిచ్చి శాశ్వత బహుమానాలు పొందుకుంటారండి. దేవుడు మన కోసం ఎన్నో శాశ్వత బహుమానాలు దాచి ఉంచారు.
జీవవృక్ష ఫలం తినాలని హవ్వమ్మ ఆశపడింది. మరి జయించు వారికి ఆ జీవవృక్ష ఫలం తినే కృపను దేవుడు పరలోకంలో ఇస్తాడంటండి. మరి ఎంతోమంది భూమి మీద బైబిల్ గ్రంథంలో ఉన్న భక్తులే అధికారాన్ని పొందుకోవాలి, ఒక పేరు ప్రఖ్యాతులు పొందుకోవాలని అనుకున్నారు. వారి కోసం దేవుడు జీవగ్రంథంలో ఈ భూమి మీద ఈ లోక పాపాన్ని జయించిన వారి పేర్లు దేవుడు జీవగ్రంథంలో వ్రాయిస్తారంటండి. పరలోకంలో అధికారాన్ని దేవుడు ఇస్తాడంటండి. పరలోకంలో ఒక జయించు వారిని ఒక స్తంభముగా దేవుడు ఉంచుతారంటండి. చూడండి, అందరికీ బంగారం అంటే ఎంతో పిచ్చి కదండి. మరి దేవుడు పరలోకంలో ఆ యొక్క రాజవీధులే బంగారు బంగారు వీధుల్లాగా మలిచేస్తారంటండి. మనం తిరిగే రోడ్లే బంగారపు రోడ్లలా దేవుడు చేసి మన కోసం సిద్ధపరిచి ఉంచాడంటండి. చూసారా, మన కోరికలు మన ఆలోచనలు అన్నీ దేవునికి తెలుసు. ప్రేమ కలిగిన తండ్రి నా బిడ్డలు సంతోషంగా నా చెంత ఉండాలని ఆయన బిడ్డలందరినీ దేవుడు ఏర్పరచుకుంటున్నాడు. ఆయన బిడ్డలందరినీ ఆయన ఏర్పరచుకుని ఆయన గుంపులో చేర్చుకుంటున్నారు. మీరు కూడా ఆయన గుంపులో ఉండాలనుకుంటున్నారా? దేవుడిచ్చే శాశ్వత బహుమానాలు పొందుకోవాలనుకుంటున్నారా? అయితే దేవుని మాట విని దేవుని మార్గంలో నడుచుకోండి. ఈ భూమి మీద మీకు ఏం కావాలో మీరు బ్రతకడానికి మీకు ఏది అవసరమో మీరు సంతోషంగా ఈ భూమి మీద జీవించి ఉండేలాగా, అలాగే పరలోక శాశ్వత బహుమానాలు పొందుకునేలాగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి నడిపిస్తాడు. ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, సర్వసృష్టికర్త అయిన యెహోవా దేవా, మీ ఘనమైన నామానికి యేసే నామంలో మీకే వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ధ్యానించుకున్నటువంటి ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి వందనాలు ప్రభువా. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక అని నాయన దావీదు భక్తుడు పలికిన ఈ మాటలను బట్టి వందనాలు. ఎవరైతే నాయన ఈ వాగ్దానం విన్నారో ఈ వాగ్దానం ద్వారా బలపరచండి నాయన. అయ్యా నాయన, మనిషి సంతోషం కోరుకునే దేవుడు నాయన, ప్రతి ఒక్కరిని కూడా నాయన తండ్రి సంతోషపెట్టే దేవుడు నాయన, ప్రేమ కలిగిన తండ్రి నాయన, ఈ లోకమును ఈ లోకంలో ఉన్న వారందరినీ ఎంతో ప్రేమించి ఉన్న దేవుడు నాయన తండ్రి నాయన, ఎవరైతే ఈ మాటలు విని నాయన ఈ వాక్యం ద్వారా బలపడి ఉన్నారో తండ్రి, వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి. వారి కోరికలు ఏమిటో, వాళ్ళ ఆలోచనలు ఏమిటో మీరు తెలుసుకుని తండ్రి నాయన ప్రభా చక్కని నిర్ణయాలు తీసుకుని జ్ఞానం ఇచ్చి వారి కోరికలను తీర్చి సంతోషము ఆనందమును ఇచ్చి నీ నా మహిమార్థంగా నడిపించమని వేడుకొంచున్నాను. ఈ ఉదయకాలం ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆస్వాదించి ఈ దినమంతయు నీ కృపతో మమ్మల్ని అందరినీ నడిపించమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.